ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు పంపిణీ వ్యవహారానికి సంబంధించి అనర్హత వేటుకు సంబంధించి ఒక చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే తాజాగా మంత్రి డోల బాల వీరాంజనేయ స్వామి ఒక కీలక ప్రకటన చేశారు. ఆల్రెడీ సర్వేలు నడుస్తున్నాయి, అనర్హుల్ని ఏరి పారేస్తాము అనేది. రేపు జనవరి 1వ తేదీ వచ్చేసరికి నిన్నటి వరకు తీసుకున్న వాళ్ళు, 2024 డిసెంబర్ వరకు తీసుకున్న వాళ్ళు కొత్త సంవత్సరంలో 1వ తేదీన పింఛన్ తీసుకుంటారా లేదా అనేది ఒక అతిపెద్ద డౌట్, బిగ్ డౌట్. అందరూ తీసుకోవచ్చు చాలామంది, కానీ కొంతమంది ఇప్పుడు వాళ్ళని అనర్హులుగా పక్కన పెట్టేస్తున్నారు. ఏంటి అంటే రకరకాల కారణాలు. అంటే ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఒక రకంగా పింఛన్ ఇచ్చే విషయంలో కూడా రాజకీయ పార్టీలు రాజకీయం చేస్తున్నాయా అనేది. అనర్హులను ముందే ఏర్పారేస్తే, గత ప్రభుత్వం ఏర్పారేసి ఉంటే ఈ ప్రభుత్వానికి ఏర్పారేసే అవకాశం ఇచ్చుండకపోవచ్చు. అక్కడ నైతిక విలువలను పక్కన పెట్టారనుకోవాలో, లేదంటే తన పార్టీకి సంబంధించిన వాళ్ళకి పింఛన్లు ఇప్పించుకొని అక్కడ నైతికత చాటుకున్నారనుకోవాలి, అది పక్కన పెట్టేయాలి. ఇంకా కాకపోతే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో నిన్నటి వరకు పింఛన్ తీసుకున్న వాళ్ళు ఇప్పుడు రాదు అంటే లబోదిబోం అంటారు, ఉసూరుమంటూ ఏడుస్తూ కూర్చుంటారు, ప్రభుత్వాన్ని తిట్టుకుంటారు. అది కొంతవరకు వ్యతిరేకత. ఆ ఓటు ఎలాగా మాకు పడదు అని అనుకుంటారు, అందుకే వాళ్ళని తీసేస్తారు. పడని ఓట్లకి మనం పింఛన్లు ఎందుకు ఇవ్వాలి? కాకపోతే ఇక్కడ ఓట్లు చూడాలా, వాళ్ళ అర్హతలు చూడాలా? నిజంగా అర్హతలు చూసిలా ఉంటే అక్కడ పార్టీలకి కులాలు మతాలు ఇవన్నీ చూడకూడదు, అవన్నీ పక్కన పెట్టాలి. వృద్ధులకి ఇచ్చే పింఛన్లే వృద్ధులకి ఇస్తారు, లేదంటే వితంతువులకి ఇస్తారు, వికలాంగులకి ఇస్తారు, ఒంటరి మహిళలకి ఇస్తారు. వీళ్ళకే కదా సంక్షేమం అంటే, వాళ్ళకే కదా ఈ పింఛన్లు ఇచ్చేది. వాళ్ళకి అదొక హక్కు కల్పించింది రాష్ట్ర ప్రభుత్వాలే ఇవ్వడం మొదలుపెట్టాయి. సో ఇప్పుడు మళ్ళీ వాళ్ళని తీసేస్తాము, మేము పక్కన పెడతామంటే ఇప్పుడు దేశవ్యాప్తంగానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల వ్యవహారానికి సంబంధించి నడుస్తున్న చర్చ మీద ప్రభుత్వాలు కనుక సరైన నిర్ణయం తీసుకోకపోతే రేపొద్దున అదే అతిపెద్ద వ్యతిరేకత అయ్యే అవకాశం ఉంటుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందనేది చూడాలి.